మనం ఈరోజు చికెన్ చేద్దాము. చికెన్ మొత్తం ఫ్రై చేద్దాము. చూడండి, ఇది ఇప్పుడు 3 పావు కేజీల చికెన్ ఉందన్నమాట. ఇందులో నేను 2 టీ స్పూన్ల కారము, 1.5 టీ స్పూన్ ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం మసాలా వేసేసి, పసుపు వేసేసి మొత్తం మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. చూడండి, ఇది హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టాను. మనకు చికెన్కి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతెం కూర, కొంచెం మెంతెం కూర వేద్దాము, సాజీరా చెక్క, సాజీరా చెక్క వేసుకుందాం. మనకు మసాలా దినుసులన్నీ ఉంటాయి కదా, అన్నీ రుబ్బేసి పెట్టుకుంటాం కదా మనము. చికెన్ మసాలా అవన్నీ మనం ఇంట్లో చేసుకుంటాం కదా, అందుకే నేను అవన్నీ ఏమీ చూపించట్లేదు. ఓన్లీ అంతా చికెన్ మసాలా, ఓన్లీ గరం మసాలా దీనికి కావాల్సింది. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ మనకి ఇంట్లోనే ఉంటుంది, కొబ్బరి పొడి మనకి ఇంట్లోనే ఉంటుంది కదా, ఇది తెలుసు కదా. బిర్యానీ ఆకు మొన్న నేను గార్డెన్ దాంట్లో చెట్టు పెట్టాను చూసారా, బిర్యానీ చెట్టు. ఇది నేను బిర్యానీ వండినా దేంట్లో వండినా ఈ ఆకు వేస్తాను రోజు కూరలో కూడా. ఈ ఆకు కనుక మనము ఇందులో హాఫ్ ముక్క మనము అన్నం వండేటప్పుడు నార్మల్ రైస్లో వేసి వండితే ఇల్లంతా బిర్యానీ స్మెల్ వస్తుంది. ఇది ఎక్కడన్నా నర్సరీలు ఉంటే తెచ్చి పెంచుకోండి. మీకు ఇంట్లో ఆకు పెట్టుకున్నాక కొంచెం డ్రై అవుతూ ఉంటే ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంటుంది. కానీ ఇది అన్నం ఉడుకుతూ ఉంటే కూడా చాలా స్మెల్ వస్తుంది, ఇంట్లో బిర్యానీ వండిన స్మెల్ వచ్చేస్తుంది. ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు కొత్త వేసుకుందాం. మనము ఉల్లిపాయల్లో నుంచి వాటర్ బయటికి వచ్చి ఎర్రగా వేగడానికి 1 స్పూన్ ఉప్పు. మనం చికెన్లో 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, టీ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాం కదా, ఇందులో ఉప్పు నేను 1 స్పూన్ వేసాను, ఇంకా సరిపోతుంది, మళ్ళీ వేయక్కర్లేదు. ఎందుకంటే నేను 3 పావు కేజీల చికెను మెంతికూర చికెన్ చేస్తున్నాను. చూడండి, మొత్తం మనం ఫ్రై చేసుకుందాం. అటు ఫ్రై కాకుండా ఇటు చపాతీల్లోకి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేపుకుందాం. కొద్దిగా జీడిపప్పు కూడా నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను ముందుగానే. చూడండి, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఎప్పుడైనా సరే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ కచ్చపిచ్చగా చేసేస్తాను అప్పటిదప్పుడు, మెత్తగా ఫ్రై చేయను. కొంచెం కచ్చపిచ్చగా చేస్తే దాని టేస్టే వేరుంటుంది. మీరు ఎప్పుడైనా సరే అల్లం వెల్లిపాయ పేస్టు అప్పటిదప్పుడు కచ్చపిచ్చగా దంచేయండి. ఇంట్లో ఉన్నా సరే కొంచెం దంచేస్తే టేస్ట్ కూడా చాలా ఉంటుంది. ఇంకా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం మెంతం కూర వేసుకుందాం. ఎప్పుడైనా సరే మనము చికెన్ వండేటప్పుడు మెంతం కూర కొంచెం తాలింపులో వేసుకుందాము. పసరు వాసన ఉంటుంది కదా, మొత్తం పోతుంది. ఎప్పుడు మనం చికెన్లో వేయకూడదు. ఇప్పుడు ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుందాం. జస్ట్ 1 మినిట్ మనం ఫ్రై చేద్దాం.
అప్పుడే దాని ఉన్న ఫ్లేవర్ అంతా, మెంతికూర ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వస్తుంది. ఆయిల్లోకి వచ్చేసి అప్పుడు మనం చికెన్కు పడుతుంది. మెంతం కూరకు ఉండకూడదు ఎప్పుడైనా సరే, దాని ఫ్లేవర్ అంతా చికెన్లోకి దిగాలి. అప్పుడే మనకు మెంతం కూర టేస్ట్ వస్తుంది, చికెన్ కూడా మెంతం కూర స్మెల్ వస్తుంది. అప్పుడు మనకు కొంచెం 1 మినిట్ వేగనిద్దాం. అంటే మనకు మెంతం కూర మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో నేను ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను. ఆయిల్లో కారం ఎందుకు వేసానంటే చికెన్ మంచి కలర్ వస్తుంది. ఎప్పుడైనా సరే మనం కొద్దిగా ఆయిల్లో వేయాలి కారము. కారం వేస్తే చికెన్ మనకు చూడ్డానికి కలర్ఫుల్గా కనబడుతుంది. ఇప్పుడు ఇది మెంతం కూర వేగిపోయింది, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిపోయింది, ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. చూడండి ఎట్లా చక్కగా వేగాయో. ఇప్పుడు మనము చికెన్ వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. చికెన్ పట్టుకొని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే వాటర్ వచ్చేస్తుంది బయటికి. వాటర్ వచ్చేసి మంచిగా ఉడుకుతుంది అనమాట చికెన్. పెట్టామనుకోండి వాటర్ బయటికి రాదు, డ్రై కాదు. అప్పుడు వాటర్ వేసి ఉడికియాల్సి వస్తుంది. అందుకనేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం చక్కగా కలుపుకొని చికెన్ మంచిగా మనకు ఉడుకుతుంది, ముక్కకు కూడా కారం పడుతుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక్క 5 మినిట్స్ వదిలేద్దాం. చికెన్లో లివర్ వేసి ఉడికించుకోవద్దు. మనం చికెన్ ఇంకా జస్ట్ 5 మినిట్స్ ఇంకా కొద్దిసేపు ఉందనంగా మనం స్టవ్ బంద్ చేస్తాం చూసారా, 5-10 మినిట్స్ ముందు అప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఇది వేస్తే కూర నల్లగా వస్తుంది. అందుకని నేను పక్కన తీసి పెట్టాను. ఎప్పుడు మీరు ఇట్లా లివర్ అందులో కలపకండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. చూడండి ఎలా వాటర్ వచ్చేసినాయో మొత్తం. చూసారా ఎలా వాటర్ వచ్చినాయో. ఇలా వాటర్ వస్తే ఏమవుతుందంటే చికెను మొత్తం ఉడుకుతుంది అనమాట మంచిగా. మనం ఎప్పుడైనా సరే హై మంట పెట్టామనుకోండి మనకు వాటర్ రాదు. చూడండి ఎలా వస్తుందో. ఇలా వస్తే ఏమవుతుందంటే లోపలికంతా ఉప్పు కారం పోయి మంచిగా లోపల కూడా ఉడుకుతుంది. అందుకే మనం ఎప్పుడు కొంచెం ఫస్ట్ సిమ్ మంట పెట్టాలి. ఇప్పుడు కొంచెం మిడిల్లో పెట్టుకుందాం స్టవ్ మనం, కొద్దిగా ఎక్కువ వద్దు, కొంచెం. మళ్ళీ ఒక్క 5 మినిట్స్ దీన్ని మళ్ళీ ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది కదా, ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. మధ్యలో ఒక తీసి ఇలా కలుపుతున్నాను. 5 మినిట్స్ అయింది కదా, చూసారా చికెన్ కూడా ఉడిపోకోవచ్చింది మంచిగా. చికెన్ చక్కగా ఉడకడింది అనమాట. ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా ఎందుకంటే ఉడకడం ఏంటంటే ఫ్రై కాబట్టి కొంచెం లోపలికి ఉప్పు కారం అంతా దిగాలి, అప్పుడే మనకు ముక్కకు పట్టి టేస్ట్ వస్తుంది. ఒక 5 మినిట్స్ మూత పెడతాం. మనకు చికెను ఇప్పుడు 75% ఉడికిపోయింది. చూసారా 15 మినిట్స్ అయింది, 15-20 మినిట్స్ మ్యాక్సిమము. అందులో చూడండి మొత్తం 75% ఉడికిపోయింది మనకు. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. గరం మసాలా కొంచెం నేను వేస్తున్నాను. ఈ స్పూన్తోని 2 స్పూన్స్, 2 టీ స్పూన్ల కొబ్బరి 2 స్పూన్స్, 1.5 స్పూను ధనియాల పొడి, 1.5 స్పూన్ ధనియాల పొడి. ఇందాక మనకు లివర్ ఉంది కదా, ఆ లివర్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం మనము. కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం మనం చేసేది చపాతీకి కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొంచెమే వేస్తున్నాను, మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను మాత్రం కొంచెమే వేస్తున్నాను అనమాట. వేసేసి ఇది ఒక మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టి మంచిగా ఉడకనిద్దాం. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. కొంచెం మంట పెంచుకుందాం. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం ఉప్పు కారం అన్నీ మనం సరి చూసుకోవాలి. ఇంకా లాస్ట్ మనం ఏం వేసేది లేదు, ఇంకంతా అయిపోయింది. అందుకని కొంచెం ఉప్పు కారం సరి చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ వెయ్యలేము కదా కారం అది, అందుకని ఇప్పుడే వేసేసుకోండి అన్నీ ఏమైనా సరే. ఇందులో కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫైనల్. ఇది ఇంకా చికెన్ మొత్తం మంచిగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఏమీ లేదు చూడండి, ముక్క చుంచితే చక్కగా చునిగిపోతుంది. ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి చక్కగా. చూడండి చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా మనకు డీప్ ఫ్రై కావాలి అనుకుంటే ఇంకా కాసేపు ఉడకబెట్టుకోవాలి, అంతే. సింపుల్ టెక్నిక్ చూసారు కదా, ఏమన్నా ఉందా? ఏమీ లేదు. చూసారా జీడిపప్పు ఉంది కదా, ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. ఎంతసేపు ఒక 20-25 మినిట్స్లో మనకు చికెన్ రెడీ అయిపోయింది. చూసారు అప్పటిదప్పుడు. ఇది నేను చపాతీలకు చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇట్లా గ్రేవీ లాగా ఉంచాను. అదే కొంచెం అనుకోండి డీప్ ఫ్రై అనుకోండి, ఇంకొక 10 మినిట్స్ పెడితే మనం మొత్తం ఈ రసం కూడా వెళ్ళిపోతుంది. చూసారా రసం అసలు లేదు మనకు, ఈ రసం కూడా వెళ్ళిపోతుంది. చూడండి అయిపోయింది, టేస్టీ టేస్టీ చికెన్ రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం రొట్టెలో పెట్టుకొని తింటే చపాతీలో సూపర్ టేస్టీ ఉంటుంది. చికెన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక్క 2 మినిట్స్ మంట స్లోలో పెట్టేసి ఉంచేద్దాము, మనకు చికెన్ రెడీ అయిపోతుంది. ఈ లోపుగానే మనం చపాతీ రెడీ చేస్తాను నేను.
టేస్టీ టేస్టీ వేడి వేడి చికెను రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీతోని ఆనియన్తోని తిందాము. లోకాం సమస్తాం సుఖినో భవంతు.